నంబి నారాయణ్ ఆయన క్రయోజనిక్ ఇంజిన్ని తయారు చేశాడు.
హ్మ్. అవును.
అది దేశానికి అందకుండా తయారు చేయడానికి కేరళ ప్రభుత్వం ఎవరు? కమ్యూనిస్టు ప్రభుత్వం. అండ్ అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇదెవరు? కాంగ్రెస్. ఎవరితో సంబంధాలు? చైనాతో. అందరూ కలిసి ఆయన మీద ఒక సెక్సువల్ ఇదిని తయారు చేసి,
It is a torture which I don't want to recall. Physical, mental, everything what you can imagine. They threatened that they will bring my son, they will bring my wife, they will bring my daughter, and they will beat them up, and then unless you accept what they say.
ఎంత నికృష్టులయ్యా వీళ్ళు, ఎంత దుర్మార్గులు అనాల వీళ్ళని. ఆ తర్వాత కూడా ఆయన క్రయోజనిక్ ఇంజిన్ని ఇది చేశాడు.
అవును. దేశం అంటే ప్రేమ ఉంది కాబట్టే కదా సార్.
ప్రేమ దుర్మార్గు, ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని చంపవతలేయాల. దానికి కారణమైనటువంటి వాడు ఈ రోజు వరకు శిక్షింపబడలా. ఇది మన న్యాయ వ్యవస్థ.
ఎన్నో సంవత్సరాలు పోరాడి ఇదే దేశంలో పోగొట్టుకున్న గౌరవాన్ని మళ్ళీ తీసుకొచ్చుకున్నారు. మాలాంటి జనరేషన్స్ కూడా ఆయన దోష, నిర్దోష అనేది కూడా తెలియకుండా పడేశారు.
తెచ్చుకుంది. ఆయన మీద సినిమా వచ్చింది ఒకటి.
అవును. అదొచ్చాక కళ్ళు తెరుచుకున్నాయి సార్ మాకు.
అంత నికృష్టపు పాలకుల్ని ఇంకా ఈ దేశంలో ఓట్లేసి గెలిపించేటటువంటి నికృష్టపు జనాలు ఉన్నారంటే వాళ్ళనేమనాలా? దేశం మీద ప్రేమ లేదు.